సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే గారు, మన నాయకులు, ఉపాధ్యాయులు అందరూ కూడా మరి సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఒక ఐదు ఉపాధ్యాయులు, ఉత్తమ ఉపాధ్యాయులు ఎంపిక.
సావిత్రిబాయి పూలే గారు జ్యోతిరావు పూలే గారి భార్యగా, జ్యోతిరావు పూలే గారు బడుగు బలహీన వర్గాల కోసం ఆయన అంటరానితనం ఏదైతే ఉందో అంటరానితనం నిర్మూలన కానీ, అంటరాని కులాలు, వెనుకబడిన కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సమాజంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కానీ ఇతర ఇబ్బందుల మీద కానీ ఆనాడే ఆయన చేస్తున్నటువంటి ఒక పూల వ్యాపారి, ఆ చిన్న వ్యాపారం చేసుకుంటేనే ఆనాడు ఉన్నటువంటి దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, వెనుకబడినటువంటి కులాల కోసం పెద్దపీట వేసి వారికి కొన్ని హక్కులు కావాలి, వాళ్ళకి ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ప్రత్యేకంగా ఉన్నటువంటి గుర్తింపు కలగాలి, వాళ్ళ విద్య పట్ల కానీ వ్యాపార రీత్యా కానీ ఉద్యోగాల్లో కానీ ప్రత్యేకమైన హక్కులు వచ్చి వాళ్ళు ప్రత్యేకంగా కల్పించినట్లయితేనే వారి యొక్క జీవితాల్లో ఒక వెలుగు నింపగలమని చెప్పని పోరాటం చేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే. ఆయనకి భార్యగా ఉన్నటువంటి సావిత్రి గారు పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడో తారీఖుని జన్మించినటువంటి ఆవిడ మొట్టమొదటిసారిగా మహిళలకు కూడా విద్య అనేటువంటి దాని అవసరం. ఆ విద్య అనేటువంటిది లేకపోతే మహిళలు వంటింటికే పరిమితం అయిపోయి ఒక పిల్లల్ని పుట్టించేటువంటి ఒక యంత్రంగా మాత్రం ఉంటున్న పరిస్థితి ఉంది. ఈనాడు కూడా ఈ మధ్యకాలంలో కూడా మనం చూసాం, మహిళలు ఇంటికే పరిమితం అయిపోయి విద్యా వ్యాపారంలో కానీ ఉద్యోగాల్లో కానీ దేంట్లో కూడా బయటికి రాకుండా ఒక వంటింటి కుందేలుగానే ఉండేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి మహిళలకి మొట్టమొదటిసారిగా మహిళలకు కూడా విద్య కావాలి, వీళ్ళని కూడా విద్య అభ్యసించాలని చెప్పిన దాని మీద మొట్టమొదటిసారిగా ఆవిడ ఒక స్కూళ్ళు కూడా ప్రారంభించి మహిళలు కూడా విద్యను అభ్యసించాలని చెప్పని ఉన్నటువంటి మొట్టమొదటి మహిళ కూడా భారతదేశంలో ఈ సావిత్రిబాయి పూలే గారిని కూడా మనందరూ కూడా చెప్పుకుంటున్న చరిత్ర అంతా మనకు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆవిడ అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భర్త ఒక పక్కనే, దేశంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి కులాల కోసం, వర్గాల కోసం ఆయన అనేక పోరాటాలు చేస్తున్న పనుల్లో ఈవిడ మహిళలను కూడా చైతన్యవంతపరచడం కానీ, విద్యను అభ్యసించి సమాజంలో వీళ్ళని కూడా భాగస్వాములు చేయాలని చెప్పిన ఒక మంచి ఆలోచనతోటి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఈమె పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మేలో దేశంలోనే బహుజనులకు మొట్టమొదటిసారిగా ఒక పాఠ పాఠశాలను కూడా ప్రారంభించినట్టుగా చరిత్రలు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా వాళ్ళు పాఠశాలను కూడా స్థాపించి అన్ని వర్గాలు అందరికి మహిళలు కూడా విద్య అనేటువంటి దాన్ని ఉన్నట్లయితే కనుక మనం అన్ని రంగాల్లో కూడా రాణించవచ్చు. ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏది మనం సాధించాలన్నా అన్ని కుటుంబాలు కూడా డెవలప్ అవ్వాలని విద్య అనేటువంటిది ఏకైక లక్ష్యంగా ఆస్తుపాస్తుల కంటే కూడా విద్య అనేటువంటిది ఉన్నట్లయితే కనుక మనం ఖచ్చితంగా ఏదో ఒక రంగంలో కొంతమంది ఉద్యోగాలు చేయొచ్చు, కొంతమంది వ్యాపారాలు చేయొచ్చు, మరి కొంతమంది రకరకాల వాళ్ళని చెప్పిన దాని మీద మహిళలు కూడా చైతన్యపరచాలని చెప్పిన ఆలోచనతో తీసుకొచ్చినటువంటి ఆవిడ చిన్న వయసులోనే, నిజంగా చెప్పాలంటే చాలా చిన్న వయసులోనే, అప్పట్లో వీళ్ళకి మైనారిటీ కూడా తీరకున్నటువంటి టైంలో కూడా అప్పట్లోనే వాళ్ళ అవేర్నెస్ జ్యోతిరావు పూలే గారు కానీ ఈవిడలో కానీ ఒక అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళ సమాజం పట్ల, దేశం పట్ల, ప్రపంచం పట్ల ఒక ఆలోచన విధానాన్ని, ఒక ప్రగతిశీలమైన భావజాలాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పని రావడం నిజంగా చాలా అదృష్టం. అది ఈ మధ్య కాలంలో చరిత్ర పుటల్లోకి వెళ్ళినప్పుడు జ్యోతిరావు పూలే గారు కానీ సావిత్రిబాయి పూలే గురించి కానీ ఒక అవగాహనతో గతంలో వాస్తవంగా మేము చిన్నప్పుడు చదువుకున్న రోజులు అయితే కనుక అసలు వీళ్ళ గురించి కూడా బయటకు వచ్చిన సందర్భాలు ఎక్కడా లేవు. ఈ మధ్యకాలంలో చరిత్రలన్నీ కూడా చదువుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ముందుకెళ్ళింది. ఇవాళ జ్యోతిరావు పూలే గారు చనిపోయినటువంటి సంవత్సరంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టడం కూడా జరిగింది. ఆయన యొక్క జ్యోతిరావు పూలే గారు చేసినటువంటి పోరాటాలు కానీ, ఆయన చేసినటువంటి రచనలో కానీ, ఆయన చేసినటువంటి ఆలోచనల విధానాన్ని అంబేద్కర్లో కూడా ప్రవేశించడానికి మూల పురుషుడు జ్యోతిరావు పూలే గారు కూడా ఆయన చెప్పి వాళ్ళ చరిత్ర చెప్తున్న పరిస్థితి ఉంది. ఆయన చనిపోయిన సంవత్సరంలో ఈయన పుట్టడం, దాన్ని స్ఫూర్తిగా తీసుకుని బా ఇవాళ అంబేద్కర్ కూడా ఈ భారతదేశం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, వెనుకబడిన కులాల కోసం ఆయన ప్రత్యేకంగా హక్కులు కావాలి, రాజ్యాంగంలో వాళ్ళకంటూ ప్రత్యేకమైన రాయితీలు కావాలని చెప్పిన ఒక పోరాటం చేసి జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు అంబేద్కర్. వారి యొక్క జ్యోతిరావు పూలే గారు కానీ అంబేద్కర్ గారు చూసుకుంటే కనుక ఈ భారతదేశానికి బడుగు బలహీన వర్గాల వాళ్ళిద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగా లోకల్ ఉన్నటువంటి మన ఎంఈఓ గారు కానీ లేదా ఎన్డీఏ కూటమికి సంబంధించిన నాయకులు కానీ ఈరోజు వివిధ కాలేజీ స్కూల్ నుంచి వచ్చిన మహిళలకు కూడా ఆవిడ మొట్టమొదటిసారిగా పాఠశాలలో స్థాపించి మహిళలకు విద్య నేర్పించినటువంటి ఆవిడగా ఆవిడ గౌరవార్థంగా మహిళలను గౌరవించాలని చెప్పిన ఒక మంచి ఆలోచనతోటి ఈ రోజుని వారు చక్కగా ఉత్తమ ఉపాధ్యాయులు కూడా పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకి, మహిళా ఉపాధ్యాయులందరికీ వాళ్ళకి సన్మాన కార్యక్రమం కూడా పెట్టిన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించినటువంటి ఎంఈఓ గారికి, అదే ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకు, పత్రికా సోదరులకు, అదేవిధంగా ఉపాధ్యాయులు ఎవరైతే వచ్చారో ఇక్కడ మహిళా ఉపాధ్యాయులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఆవిడ ఏ భావజాలంతో అయితే పాఠశాల స్థాపించి మహిళలకి విద్య కావాలని చెప్పని ఏ విధంగా అయితే పోరాటం చేసిందో దాన్ని స్ఫూర్తిగా పనిచేసి మీరు కూడా చక్కగా ఇవాళ పాఠశాలలో విద్యార్థినులకు చక్కగా విద్యను బోధించి వాళ్ళని కూడా ఈ సమాజానికి ఉత్తమమైనటువంటి పౌరులుగా కూడా ఈ భావితరాలకి ఏ విధమైనటువంటి వాళ్ళు ఏ విధంగా అయితే కనుక కష్టపడి పనిచేశారో బడుగు బలహీన వర్గాలతో పాటు మహిళలకి ముఖ్యంగా ఆవిడ ఏ విధంగా అయితే ఏ స్ఫూర్తితో పనిచేసిందో ఆ భావజాలాన్ని వాళ్ళ పాఠ్యాంశాల్లో కూడా అటువంటి వాళ్ళ యొక్క గురించి ఖచ్చితంగా మనం చేర్పించి ఇప్పుడు చదువుతున్న జనరేషన్కి వాళ్ళ యొక్క పోరాట స్ఫూర్తి కానీ వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలు కానీ తెలియజేసుకుంటూ అటువంటి వాళ్ళ యొక్క స్ఫూర్తిని ఈనాడు ఉన్నటువంటి సమాజంలో చదువుకునే పిల్లలకి ఎంత అవసరం బోధించి వాళ్ళని కూడా చైతన్యపరచవలసిన బాధ్యత ఇక్కడికి వచ్చినటువంటి ఉపాధ్యాయులందరి మీద ఉందని తెలియజేసుకుంటూ ఇటువంటి ఒక మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.